పుత్రదా ఏకాదశి అంటే జనవరి 21, 2024లో వస్తుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం పుష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ పవిత్రమైన రోజున చాలామంది ఉపవాసం ఉంటారు. పుష్యపుత్రదా ఏకాదశి అని కూడా అంటారు. ఈ రోజున ఎవరైతే విష్ణుమూర్తిని ఆరాధిస్తారో వాళ్ళకి సంతానము కలుగుతుంది అని నమ్మకం. సంతానం ఉన్న వాళ్ళు వాళ్ళ పిల్లల కోసం చేస్తే పిల్లలకు మంచి ఆయుష్ పెరుగుతుంది, అభివృద్ధి చెందుతారన్న నమ్మకం. అయితే ఈరోజు ఉదయాన్నే లేచి స్నానం చేసి విష్ణుమూర్తిని పూజించాలి. లక్ష్మీ సహిత విష్ణుమూర్తిని పూజించాలి. ఒక స్వచ్ఛమైన ఆవు నెయ్యితో ఒక ప్రమిదను దీపం వెలిగించాలి. పూజ తర్వాత గంగాజలంను తీసుకుని మన ఆత్మను కూడా శుద్ధి చేసుకోవాలి. ఈ రోజంతా రాత్రిపూట మేలుకొనుకుని ఓం గోవింద మాధవాయ నారాయణాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అయితే ఉపవాసం ఉండే వాళ్ళు మాత్రం బియ్యం ఉపయోగించుకోకూడదు. వాళ్ళు పాలు, పండ్లు తినొచ్చు. తర్వాత కోపాన్ని కూడా నివారించుకోవాలి. ఎంత కోపం వచ్చినా కూడా ఎవ్వరితోటి వాదన దిగొద్దు, చర్చలకు దూరంగా ఉండాలి. ఏకాదశి రోజు ఉపవాసము ఉన్నప్పుడు మనకు తొందరగా కోపం కూడా వస్తుంది. ఇంకా బ్రహ్మచర్యం కూడా పాటించాలి. తర్వాత మాంసాహారం అలాంటివి కూడా తినకూడదు. ఇంకా పూజ ఎవరైతే చేస్తున్నారో మహిళలను అస్సలు తిట్టకూడదు వాళ్ళని ఇంట్లో.